Hello friends, welcome to J P N crazy YouTube channel. చూస్తున్నారు కదా, పరికిణి సెట్ లెహంగా అనమాట. ఇది ఇప్పుడు మనం బ్లౌజ్ మోడల్ పరికిణి కుట్టాలి. ఎలా కుట్టాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించేది పరికిణి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలాగా బార్డర్ పెద్దది వచ్చింది, బాగుంది, క్లాత్ ఎక్కువగానే ఉంది. ముందుగా మనం ఎలా పిన్నులు పెట్టుకున్నామంటే మనకి కొంచెం పరికిణి ఇబ్బంది ఉండదు. లేకపోతే మిషన్ తీసినప్పుడు కుట్టినప్పుడు జారిపోతూ ఉంటాయి. ఇలా ముందుగా పిన్నులు పెట్టుకొని దాన్ని మనం ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా కనబడతాయి కుర్చీలు. ఐరన్ బాక్స్ ఐరన్ బాక్స్కి నేను హీట్ పెట్టిన తర్వాత తీసుకొచ్చాను అనమాట. కొంచెం లైట్గా హీట్ అయిందంటే ఆ వేడికి మనం ఐరన్ చేస్తే బాగా వస్తుందని. చూస్తున్నారు కదా, ఇలాగా లైన్గా కుర్చీలు ఏ విధంగా పెట్టామో అదే విధంగా ఐరన్ కూడా మనం నీట్గా చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. అలా మనం మిషను తీసి స్టార్ట్ చేసిన చాలా ఈజీగా కుట్టవచ్చు. ఈ విధంగా మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్నామంటే నడుం బెల్ట్ ఎంత కావాలని ముందుగా చూసుకొని దానికి తగ్గట్టు మనం కుర్చీలు సరి చేసుకుంటూ పెట్టుకోవాలి. దీనికి ట్వంటీ సిక్స్ కావాలన్నమాట, అందుకని ట్వంటీ సిక్స్ వరకు సెట్ చేశాను. నడుం బెల్ట్ ఆల్రెడీ ట్వంటీ సిక్స్ అన్నాను కదా, దానికి సరిపడా తీసుకున్నాను. మనం ఇటు నీట్గా క్రాసులు లేకుండా కట్ చేసుకొని దీనికి మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ రెడీగా పెట్టుకున్నాం కదా, కుచ్చులు పిన్నులై పెట్టేసి దాన్ని దీనికి అటాచ్ చేయడమే. చాలా ఈజీ. నేను చెప్పిన విధంగా మీరు పరికిణి ఇలా సెట్ చేసుకున్నారంటే మినిమం ఒక ఒక టెన్ మినిట్స్ కానీ, లేకపోతే మరీ ఇబ్బంది అనుకుంటే ట్వంటీ, చాలా ఈజీగా మిషన్ తీసిన మనకి రెడీ అయిపోతుంది పరికిణి. ముందుగా కొంచెం పని ఇబ్బంది అయినా ఇలా చేసుకొని ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, బెల్ట్ క్లాత్ కింద ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా లైట్గా చూసుకొని మనకి దారాలు కట్ట కనబడకూడదు. కొంచెం కొంచెం ఉన్నా సరే కట్ చేయడం నాకు బాగా అలవాటు, అది వెంటనే జరిగిపోవాలి, లేట్ అవ్వకూడదు మళ్ళీ. అందుకని స్టార్టింగ్లో నేను దారాలు కనబడితే కట్ చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా సరి చేసుకుంటే కుర్చీలు మనం నీట్గా చూసుకొని అప్ అండ్ డౌన్ లేకుండా నీట్గా క్రాస్ కట్ట రాకుండా చూసుకొని కుట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈజీ. ఇలాగైనా వెంటనే ఇటు అటు అంచులు మనం కుట్టేసిన తర్వాత నేను పైన ముందు ఇటు అటు అంచులు కుట్టిన తర్వాత బకరం క్లాత్ అంటారు కదా, మనం ఫ్యాంట్స్కి గట్రా వాడతాం, ఫ్యాంట్లు బెల్ట్ గట్రా వాడతాం అన్నమాట. అది అది వేయడం వల్ల నడుము దగ్గర బెల్ట్ స్టిఫ్గా పట్టుకొని నీట్గా చూపిస్తుంది. కింద పరికిణికి ఏ బార్డర్ అయితే ఇచ్చాడో అదే బార్డర్ నేను నడానికి కూడా వేసాను. సేమ్ అదే పింక్ వేసామంటే కలిసిపోయి లుక్ బాగోదని కింద అంచుకి ఏదైతే బార్డర్ వచ్చిందో లైట్ పింక్ అదే కలర్ నేను పైన నడానికి వేసాను. కానీ చాలా బాగా వచ్చింది. పరికిణి అంతా సెట్ అయిన తర్వాత లోపల మనకు లైనింగ్ కావాలంటే లైనింగ్ అటాచ్ చేసుకోవచ్చు. దాని మీద ఫస్ట్ కుట్టు అయిపోయింది, సెకండ్ అనమాట. రెండు కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కుట్టేస్తున్నాను. మీరు ఇలాగే కుడతారా? మేము ఇలాగే కుడతాం, చాలా ఈజీగా అయిపోద్ది అంటారా? చెప్పండి సిస్టర్స్. నాకు ఈ విధానం నచ్చింది. నేను కూడా ఫస్ట్ నార్మల్గా ఇలా మిషన్ తీసిన తర్వాత కుర్చీలు పెట్టేదాన్ని, కానీ అది కొంచెం ఇబ్బందిగా ఉండేది, కొంచెం అటు ఇటు చిన్న పెద్ద అవి ఇవి. అలా కాకుండా ఇలా ట్రై చేస్తే బాగుంది, చాలా ఈజీగా కూడా అవుతుంది. కొంచెం ముందు పని ఎక్కువ తీసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ దానిపైన కుట్టు వేసుకురావాలి నీట్గా. చూస్తున్నారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఓకే ఫ్రెండ్స్, నేను కుట్టిన ఈ విధానం అయినా ఏదైనా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా మేము కుడతామన్న వాళ్ళు ఒక లైక్ వేసుకోండి, లేదు బాగుంది మిమ్మల్ని చూసి ట్రై చేస్తామన్న వాళ్ళు నా గురించి ట్రై చేసినా ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే సిస్టర్స్, మర్చిపోకండి, please subscribe my channel J B N crazy YouTube channel. Encourage చేస్తేనే కదా ఏ వీడియోస్ అయినా చెయ్యాలనిపిస్తుంది. చూసి అలా సైలెంట్గా వెళ్ళిపోతే ఎలాగా? చూసిన వాళ్ళు అంతమంది ఉంటున్నారు కానీ లైక్ చేసిన వాళ్ళు ఒక్కరు లేరు. ఎలా చెప్పండి? Please subscribe and like.